వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. హవ్యవాహిని వెంకటేష్ గారి రెండవ కుమార్తె అయిన హవ్యవాహినికి అలానే నిశాంత్ అనే విజయవాడకు చెందిన డాక్టర్కి గత అక్టోబర్ నెలలో నిశ్చితార్థం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నిశ్చితార్థం కొంతమంది పెద్దల సమక్షంలో జరిగింది. అయితే దీనికి సంబంధించిన పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయినట్లు ఒక వార్త హల్చలైంది. అంతేకాకుండా నిన్న అంటే మార్చి 15వ తారీఖున ఈ పెళ్లి జరగబోతున్నట్లు, అలానే దీనికి సంబంధించిన మెహందీ ఈవెంట్కి సంబంధించిన కొన్ని పిక్స్ని కూడా నమ్రత ఘట్టమనేని గారు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన తర్వాతే అందరికీ ఈ పెళ్లి జరగబోతుంది అనే విషయం తెలిసింది. అంతేకాకుండా మెహందీ ఈవెంట్లో తను కూడా మెహందీ వేయించుకుంటున్న ఒక వీడియోని కూడా పోస్ట్ చేశారు. అంతేకాకుండా రాణా వైఫ్ అయిన మిహికా బజాజ్, అలానే వారి ఫ్యామిలీ అయిన బంటి బజాజ్, అలానే రాణా సిస్టర్ మాలవిక, ఇలా కొంతమంది ఆ ఈవెంట్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ పెళ్లికి సంబంధించిన పిక్స్ కూడా కొన్ని బయటికి వచ్చాయి. ఈ పిక్స్లో నిశాంత్ అలానే వెంకటేష్ దగ్గుబాటి అలానే ఆయన వైఫ్ నీరజ గారు కూడా కనిపిస్తున్నారు. సో మన ఛానల్ తరపు నుంచి వీరికి కంగ్రాచులేట్ చేసేద్దాం. అలానే నిశాంత్ విజయవాడలో ఒక ప్రముఖ డాక్టర్ అని తెలుస్తుంది. సో ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for your love and support.